కరువు ప్రాంతాన్ని సస్యశ్యామలంగా చేసి 150 దేశాలకు ఆధ్యాత్మిక కేంద్రంగా చేసిన సత్యసాయిబాబా గారి దివ్యధామం పుట్టపర్తి.
నేను మీ తుంపాల సాయికృష్ణ. ఇదే పుట్టపర్తి వెళ్ళే ప్రధాన ద్వారం. ఇక్కడ నుంచి లోపల విశేషాలను కూడా మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. Please watch till end.
ఈ పుట్టపర్తిలో సత్యసాయిబాబా గారి యొక్క ప్రశాంతి నిలయాన్ని మేము తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు మేము చూసినవి ఏమిటో మీ అందరికీ వివరంగా తెలియజేస్తాను. చూస్తూ ఉండండి.
ఇప్పుడు మనం పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయం దగ్గరలో ఉన్నాం. ఉదయం 5:36 అయింది. ఇప్పటికే లోపల చాలామంది భక్తులందరూ కూడా వచ్చి కూర్చున్నారు లైన్లో. ఇక్కడ చాలా క్రమశిక్షణ ఉంటుంది. ఎవరు ఎవరిని ఇట్లా ఉండండి అని చెప్పక్కర్లేదు. అందరూ కూడా సిస్టమేటిక్గా మన చిన్నప్పుడు ఎట్లాగైతే ఎన్సీసీలో నిలబడ్డామో ఈ యొక్క భక్తులందరూ కూడా అంత క్రమశిక్షణగా నిల్చుంటారు. ఆ క్రమశిక్షణ చూస్తే మనకు చాలా ముచ్చటేస్తుంది. ఎవ్వరు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా సైలెన్స్గా ఉంటారు. ఈ రోడ్డు పక్కనే ఉన్నప్పటికి కూడా బయట ఎంత రణగుణ ధ్వనులు ఇవన్నీ ఉన్నప్పటికి కూడా లోపలికి వెళ్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా ప్రశాంతి నిలయానికి ప్రశాంతత పెట్టినట్టుగా ఉంటుంది. ఇక అయితే తెల్లవారుజామునే ఇటు చూస్తే మనకి ఈ పూలు అమ్మే కొట్లు కానీ ఇక్కడ ఉదయాన్నే మరి టీ, అట్లాగే ఇక్కడ బ్రెడ్లు కూడా దొరుకుతున్నాయి. టీ బ్రెడ్ అంటే తెల్లవారుజామున లేచే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇక్కడ అన్ని బళ్ళ మీద ఎట్లాగా ఉన్నాయి, బిస్కెట్లు కూడా ఉన్నాయి. ఇక ప్రశాంతి నిలయం కూడా చూద్దాం.
ప్రశాంతి నిలయం ద్వారం ప్రక్కనే సత్యసాయిబాబా గారి లోగోతో పాటు రెండు హంసలు ఉంటాయి. హంసలు నీరు పాలు కలిపి పెడితే పాలను మాత్రమే స్వీకరించి నీటిని విడిచిపెట్టేస్తాయి. అట్లాగే సత్యసాయిబాబా గారు కూడా మనుషుల్లోని మంచి చెడును గ్రహించి చెడును తీసివేసి మంచిని మాత్రమే మనుషుల్లో మిగులుస్తారు.
అలాంటి బాబాగారి ఆశ్రమంలో మనం ఇప్పుడు అడుగు పెడుతున్నాం. ఈ లోపలికి వెళ్ళంగానే విఘ్నేశ్వరాలయం ఉంటుంది. ఆ ఆలయం చుట్టూతా కూడా ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్ అని వేదమంత్రాలు రాసి ఉంటాయి. ఇక మహిళలందరూ కూడా క్రమశిక్షణగా వచ్చి వారు భజన చేసుకుని నగర సంకీర్తనకు బయలుదేరతారు. తరువాత మగవారందరూ ప్రశాంతి నిలయం చుట్టూ సంకీర్తన చేస్తూ ప్రదక్షిణ చేస్తారు. ప్రశాంతి నిలయం చుట్టూ భజన చేస్తూ ప్రదక్షిణ చేయడంతో నగర సంకీర్తన పూర్తవుతుంది.
ఈ చివరి నుంచి ఆ వీధి చివరకు కూడా రెండు విభాగాలుగా క్యాంటీన్ ఉంటుంది. ఒకటి లేడీస్ది, ఇంకొకటి జెంట్స్ది. మనం జెంట్స్ క్యాంటీన్ దగ్గర ఉన్నాం. మధ్యాహ్నం భోజనం అయితే ఫ్రీ ఇక్కడ.
నగర సంకీర్తన పూర్తవగానే బాబాగారు నివసించిన గదిలో శివార్చన చేస్తారు. ఆ అర్చన చూసుకుని మేము టిఫిన్ చేయడానికి వచ్చాం.
ఒక పూట తిన్నవాళ్ళు యోగి, రెండు పూటలు తిన్నవాళ్ళు భోగి, మూడు పూటలు తిన్నవాళ్ళు యోగి రోగి అంటారు. అట్లాగా ఒక పూట భోజనం చేసే యోగులందరికీ కూడా ఈ ఆశ్రమంలో భోజనం ఫ్రీగా ఇస్తారు. మనకి టిఫిన్ అయితే 8 రూపాయలు టిఫిన్, ఎన్ని రకాల టిఫిన్ కావాలంటే అన్ని 8 రూపాయలు తీసుకోవాలి. టీ కూడా కాఫీ కానీ 8 రూపాయలు. అట్లాగే ఇక్కడ ప్రతిరోజు ఉదయం విద్యార్థులు ఎంతో క్రమశిక్షణగా వేదం చదువుతూ ఉంటారు. మనం అయితే అక్కడ వీడియో తీయడం కుదరదు. మనం అక్కడికి వెళితే మన శరీరం పులకరించిపోద్ది అనమాట. అంత చక్కని వాతావరణం అయితే ఆ స్వామివారి ఉన్నటువంటి ఆ పెద్ద హాల్లో ఉంటుంది.
ఆ వేదపట్నం జరిగేదే కుల్వంత్ హాల్ అంటారు. సత్యసాయిబాబా గారి యొక్క దివ్య సమాధి అక్కడే ఉంటుంది. ఇక లోపల దర్శనం చేసుకొని బయటకు వచ్చి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారు జన్మించినటువంటి ప్రాంతానికి వెళ్ళాం. ఆ ప్రాంతంలో ఇక్కడ శివాలయం కట్టారు. దాన్ని కూడా చూసుకొని మేము వారి తల్లిదండ్రుల దివ్య సమాధులను చూడడానికి వెళ్ళాం. 1926వ సంవత్సరం నవంబర్ 23వ తేదీ భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారికి జన్మనిచ్చినటువంటి దివ్య దంపతులు శ్రీ వెంకటప్పరాజు గారు, శ్రీమతి ఈశ్వరమ్మ గారి యొక్క దివ్య సమాధి ఉన్నటువంటి ప్రాంతమే ఈ ప్రాంతం. వారి దివ్య సమాధులను కూడా మేము దర్శించుకొని ప్రశాంతి నిలయంలోకి వెళ్ళి భోజనానికి వెళ్ళాం. భోజనశాలకు వెళ్ళే దారి మాత్రం చాలా రద్దీగా ఉంది.
బాబా గారి భక్తులందరికీ కూడా ఇక్కడ అన్నప్రసాదాన్ని ఉచితంగా వితరణ చేస్తారు. ఇటువైపు అంతా కూడా జెంట్సే ఉంటారు, అటువైపు చూస్తే లేడీస్. ఎవరికి వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకుండా సపరేట్ సపరేట్గా భోజనం ఏర్పాట్లు చేశారు.
ప్రశాంతి నిలయం లోపలే వసతి సౌకర్యం కూడా ఉంది. ఇక్కడ రూమ్లో ఉంటాయి. అట్లాగే 40 రూపాయలు ఇస్తే మనకి హాస్టల్లో ఇచ్చినట్టుగా బెడ్లు ఉంటాయి. కింద ఒకటి పైన ఒకటి బెడ్. అట్లాగే ఉచితంగా అయితే మామూలుగా హాల్లో పడుకోవచ్చు. మేము 2 బెడ్లు తీసుకొని 40, 40 రూపాయలు ఇచ్చి రెస్ట్ తీసుకొని కాసేపు ప్రశాంతి నిలయం బయట puttaparthi చూడడానికి బయలుదేరాం. ప్రశాంతి నిలయం ఆవరణలోనే స్వామివారి బంగారు రథాన్ని కూడా చూసాం.
చైతన్య జ్యోతి మ్యూజియం దగ్గర ఉన్నాం. లోపల బాబా గారి జీవిత చరిత్ర మొత్తం కూడా మనకి ఈ మ్యూజియంలో ఉంటుంది. అయితే లోపల అయితే వీడియో తీయడం కుదరదు.
హిల్ వ్యూ ఇంటర్నేషనల్ స్టేడియం ఆనుకునే ఉంటుంది ఈ యొక్క మ్యూజియం. ఈ మ్యూజియం లోపలంతా కూడా బాబా గారి జీవిత చరిత్ర మరియు ఆయన మహిమలతో కూడినటువంటి చిత్రాలు, విగ్రహాలు ఉంటాయి. Love all, serve all, help ever, hurt never. ఈ మ్యూజియం లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి ప్రతి ఒక్కరి మనసు కూడా సేవాభావంతో అయితే ఖచ్చితంగా మారుతుందని చెప్పచ్చు.
ప్లానిటోరియం కనుక పిల్లల్ని తీసుకొస్తే ఖగోళ విజ్ఞానం అంతా కూడా మనకి చక్కగా చూపించినట్టు అవుద్ది. తర్వాత మనం హైదరాబాద్లో కానీ విజయవాడలో కానీ ప్లానిటోరియంస్ ఉన్నాయి. ఇక్కడ పూర్తిగా ఫ్రీ. భగవాన్ సత్యసాయిబాబా భక్తులందరూ కూడా వచ్చి పిల్లలతో సహా చక్కగా చూసి వెళ్ళి ఖగోళ పరిజ్ఞానం కూడా సంపాదించుకోవచ్చు ఈ ప్లానిటోరియం.
ప్లానిటోరియం అంటే స్పేస్ థియేటర్ అండ్ నక్షత్రశాల. ఈ లోపల విశ్వంలో గ్రహాల స్థితి ఎట్లా ఉంటుందో మొత్తం అంతా కూడా వివరంగా చూపిస్తారు. నిజానికి ప్లానిటోరియంలో వీడియో తీయనివ్వరు. పైన స్పేస్ థియేటర్లో విశ్వంలో ఉన్న గ్రహాలని చూసిన తర్వాత గ్రౌండ్ ఫ్లోర్లో ఖగోళ శాస్త్రానికి సంబంధించి అనేక డిస్ప్లేలు ఉంటాయి ఇక్కడ. వాటిని కూడా ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు ఈ గ్లోబ్ ఉంది కదా, ఈ ప్రాంతం ఎక్కడుందో ఇక్కడ నొక్కితే ఈ బటను ఆ పైన లైట్ వెలుగుతుంది అనమాట. ఈ ప్రాంతం ఎక్కడుందో చూడాలంటే ఈ బటన్ నొక్కి అనుకోండి, మంచుకొండలు ఎక్కడున్నాయి అక్కడ ఈ కింద ఉన్నాయన్నమాట. చూసారా, ఆఫ్ చేశాను, ఆన్ చేశాను. అంటే ఉత్తర ధ్రువం.
ప్రశాంతి నిలయం ఎక్కడుందో చూద్దాం. ఇక్కడ బయట వెలుగుతుంది, ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ ప్రశాంతి నిలయం ఉంది. అలాగే వరల్డ్లో ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్రాంతాలు వేశారు ఇక్కడ. ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం, కొన్ని దేశాలు. ఆ బటన్ నొక్కితే ఆ భూమండలం మీద ఎక్కడుందో ఒకసారి నొక్కండి, నొక్కండి, కింద వెలుగుతుంది. అది ప్రశాంతి నిలయం అయితే అక్కడ ఉంది. YouTube channel. Okay, చూసారు కదా భూమండలం మీద ఏ ప్రాంతాలు ఏ దేశాలు ఎక్కడున్నాయో ఆ ఫోటో కింద బటన్ ఉంటుంది. ఆ బటన్ నొక్కితే ఆ ప్రాంతం భూమండలం మీద లైట్ వెలుగుతుంది అనమాట. పిల్లలందరూ కూడా మంచి విజ్ఞాన కేంద్రంగా ఈ యొక్క ప్లానెటోరియం ఉపయోగపడుతుంది. చాలా బాగుంటుంది లో పైన సినిమా కూడా.
పుట్టపర్తిలో మేము తిరుగుతూ ఉంటే మాకు అడుగడుగునా కనిపించినవి కాలేజెస్, విద్యా సంస్థలు. బాబాగారి తల్లి ఈశ్వరమ్మ గారి పేరుతో ఉన్నత పాఠశాల అంటే హై స్కూలు, ఆర్ట్స్ కాలేజీలు, Shri Sathya Sai institute of higher learning, Sathya Sai indoor stadium. ఈ పుట్టపర్తి మొత్తం కూడా విద్యా కేంద్రాలతో విద్యా వైజ్ఞానిక ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంది. శ్రీ సత్యసాయి జనరల్ హాస్పిటల్, ఇక్కడ అన్ని అత్యవసర వైద్య సేవలు ఉచితంగా అందిస్తారు. Shri Sathya Sai institute of higher medical sciences international స్థాయిలో అత్యాధునిక వైద్య పరికరాలు కలిగి అంతర్జాతీయ వైద్యులతో కలిగినటువంటి వైద్య కళాశాల కూడా ఈ పుట్టపర్తిలో ఉంది. ఇక్కడ కూడా అన్ని వైద్య సేవలు పూర్తిగా ఉచితం. ఇవన్నీ చూసుకొని మళ్ళీ మేము సాయంకాలం పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయానికి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు సాయంకాలం పూట ప్రశాంతి నిలయం ఎట్లా ఉంటుందో, ఆ పరిసర ప్రాంతాలు ఎట్లా ఉంటాయో ఇప్పుడు మీరు చూదురు కానీ. ఇక సాయంకాలం పూట ప్రశాంతి నిలయానికి వెళ్తే ఈ ప్రాంతం అంతా కూడా విద్యుత్ దీపాల అలంకరణలతో శోభిల్లుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు మనం ఈ గేట్లో ఉదయం వెళ్ళాం కదా, ఇంకో గేట్ ఉంది. ఆ గేట్ వైపు కూడా వెళ్ళి ఈ యొక్క ప్రశాంతి నిలయం చుట్టుపక్కల కూడా చూద్దాం.
ఈ పుట్టపర్తికి ఎవరు విఐపీలు వచ్చినా సరే ఈ గాలి గోపురం పక్కనే ఉన్న దారిలోంచి లోపలికి వెహికల్ వెళ్తుంది. ప్రోటోకాల్తో పాటు వెళ్ళి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఈ లోపల నుంచి వెళ్తాయి. దిగ్గానే స్వామివారికి ఎదుర్కొంటా ఒక పెద్ద గేట్ ఉంటుంది. ఆ గేట్లోంచి లోపల తీసుకెళ్తారనమాట. Madam,
So I come from England, from Milton Keynes.
England.
Yes, but I'm originally from South Africa.
Okay, how many years to coming Puttaparthi?
Well, I've known about Swami since I was 8 years old, so it's many years. But I've been coming many times, and
మనం ఈ పుట్టపర్తిలో విభిన్న ప్రాంతాల వాళ్ళని, విభిన్న భాషల వాళ్ళని, విభిన్న దేశాల వాళ్ళని కూడా చూస్తాం. కేవలం ఆసేతు హిమాచలమే కాకుండా ఖండాంతరాలు దాటి వచ్చే సాయి భక్తులతో ఈ ప్రాంతం అంతా కూడా ఎప్పుడూ కూడా కళకళలాడుతూ ఉంటుంది. ఇప్పుడు లోపలికి కూడా వెళ్ళి చూద్దాం. మనం ఈ గాలిగోపురం ప్రక్కగా ఉన్న గేట్లోంచి లోపలికి వెళ్ళంగానే మెడకి నీలిరంగు కర్చీఫ్లు కట్టుకున్నటువంటి సాయిదళ సభ్యులు మనకి వందల సంఖ్యలో కనిపిస్తారు. వీళ్ళందరూ కూడా లవ్ ఆల్ సర్వ్ ఆల్ నిదర్శనం. వీరి ముఖంలో ప్రేమ కనిపిస్తుంది, వీరి చేతల్లో సేవ కనిపిస్తుంది. లోపల బాబాగారి భజన జరుగుతోంది, అది కూడా చూద్దాం. ఈ పుట్టపర్తి మొత్తం వేదం వినిపిస్తూ ఉంటుంది, సేవ కనిపిస్తూ ఉంటుంది. ఓం సహనావవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.